చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా.
ఇది అయిపోయిందా?
నిన్న రాత్రి కృష్ణ ఎందు పోతి
2 సార్లు అయిందా? ఇంకా 2 సార్లు అయ్యా.
కృష్ణ ముద్దు డుంగరం ముద్దు రుక్మిణి చేతికిచ్చి మోసపోతివి. చెల్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా.
ఎంత వేడినా కృష్ణ
పంతమేలరా, పంతము విడి రాధకు చెండు వేయరా. చెల్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. జై Siva Kesava Jagannatha హరేశ్వరుని వేడుకుందామా.
ఆపటి
భక్తుల వాడే
ఆది దేవుడే వాడు.
తోమని పల్యాల వాడే దురిత దూరుడే వాడు, తోమని పల్యాల వాడే దురిత దూరుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే పుట్టుగొడ్రాళ్లకు బిడ్డలిచే గోవిందుని, పుట్టుగొడ్రాళ్లకు బిడ్డలిచే గోవిందుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
ఎలమి
కోరిన వరాలిచ్చే దేవుడే వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే.
7 సార్లు అయిందా?
వేడుకొందామా వేడుకొందామా.
ఆనందంగా ఉన్నారు, శీఘ్రమే నెరవేరుస్తారు. మనకేమి కోరిక కావాలి? నాకేం చెప్పక్కర్లేదు, కానీ నిత్యము ఆనందాన్ని ప్రసాదించమని కోరుకోండి. మీకు ఒక్కొక్కటి సమకూరుతూ ఉంటేనే కదా ఆనందంగా ఉండేది. అందువల్ల కళ్ళజోళ్ళు తీసి అందరం కూడా భార్యాభర్తలు ఇరువురు ఒకళ్ళ కళ్ళల్లో ఒక్కొక్కరు చూసుకోండి. స్వామివారిని తలుచుకుంటూ చిరునవ్వులు నవ్వుతూ ఈ మాతకు జై, అరుంధతి మాతకు జై, అరుంధతి మాతకు.
జై జై జై.
కనబడదయ్యా? ఇందాక ఎప్పుడో పెళ్లి కొడుకుని చేసేటప్పుడే వచ్చింది అరుంధతి మాత. మరి మీరు కనిపెట్టారు.
నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ.
నేనే లేని వైకుంఠమున
ఒంటరి వాడై దిగులే.
విషయము తెలిసిన లక్ష్మీదేవి
లోకముందిగా తెలిసెనుగా. శేషాచలమున ఉన్న స్వామిని వెంటనే వెళ్ళి చూడము తల్లి.
స్వామి ప్రేమతో నన్నే వలచిన
మాటల మేరకు నరదాన.
స్వామివారు ఎంత సర్ది చెప్దామన్నా కూడా లక్ష్మీదేవికి పద్మావతికి ఎవరు వినేట్టుగా కనబడలేదండి. అందువల్ల ఒక్కొక్క అడుగు ఒక్కొక్క కొండ చొప్పున వెనక్కి వేసుకుంటూ 7 కొండల మీద శిలారూపం దాలుస్తున్నారు. సవతలు ఇద్దరు పరుగున వెళ్ళి శిలారూపమే చూచెనుగా. పదముల చెంతన శిరమున వాల్చి గోడు గోడున విలపించెను.